హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. నేను మీ కేఆర్. మన ఛానల్ KR journey world. సాయంకాల సమయంలో NH 30 road నుండి కోకిలపాడు వెళ్ళే రోడ్లో ఉన్నటువంటి మరి ఆ యొక్క బ్రిడ్జి దగ్గరికి నేను వెళ్తున్నాను. చూడండి మన ఛానల్. NH 30 Vijayawada నుండి భద్రాచలం వెళ్ళే హైవేలో తిరువూరు బైపాస్ రోడ్డు నుండి కోకిలంపాడు వెళ్ళేటటువంటి గ్రామానికి వెళుతుంది ఈ రహదారి. మనం ఫ్రెండ్స్, నేను ఈ రహదారిలో వచ్చాను ఈరోజు సాయంకాలం. ఇదిగోండి, ఇక్కడ కాలువ ఉంది. ఈ కాలువ పక్కనే ఒక మట్టి రోడ్డు ఉంది. మెయిన్ హైవే నుండి ఇక్కడ రావడానికి సుమారు 3 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ నుంచి లోపలికి 1 కిలోమీటర్లు. తర్వాత మనం కోగిలంపాడు వాగు చూస్తానికి వెళ్తున్నాం. కోగిలంపాడు వాగు చూస్తానికి వెళుతున్నాం, చూద్దాం. కోగిలంపాడు వాగు మీద ఉన్నటువంటి దాన్ని చూడటానికి మనం వచ్చాము. మనకి కోగిలంపాడు వెళ్ళేటటువంటి గ్రామం నుండి సుమారుగా 2 కిలోమీటర్ల లోపలికి ఉంటుంది. ఇదిగోండి, ఇందాక మనం చూసినటువంటి కాలువ నీళ్లు ఇదిగోండి చూడండి. ఈ సాయంకాల సమయంలో ఈ ఆహ్లాదకరమైనటువంటి గ్రామీణ వాతావరణం చూడండి ఫ్రెండ్స్. పచ్చని పొలాలు, ఇదిగోండి పచ్చని పొలాలు, గ్రామీణ వాతావరణం, పచ్చని పొలాలు చూడండి. పక్షుల కిలకిల రాగాలు చూడండి. నారు వేశారు. ఇది వరి పొలం చూడండి. ఎంత సాయంకాల సమయంలో ఎంత పచ్చదనంగా ఉందో, మనస్సుకు ఎంతో హత్తుకుంటుందండి పల్లెటూరు వాతావరణం. ఎందుకంటే సిటీలో ఉన్నవాళ్ళు ఎప్పుడు జీవితం బిజీగా ఉంటుంది.
కనుక పల్లెటూరు వాతావరణానికి వచ్చినప్పుడు మనసుకి ప్రశాంతంగా ఉంటుందన్నమాట. కోగిలంపాడు వాగు మీద కట్టినటువంటి బ్రిడ్జి నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది కూడా టూరిస్ట్ ప్లేసేనండి. తిరువూరు నుండి ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది. చూడండి, తిరువూరు నుండి ఒక 5 కిలోమీటర్లు. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ జిల్లాలో తిరువూరు నియోజకవర్గంలో తిరువూరు పట్టణానికి ఇంచుమించు సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కోకిలంపాడు వాగు మీద ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. చూసారా నీటి యొక్క ఉధృతి, నీరు ఎలాగా వస్తూ ఉందో. కోకిలంపాడు డ్యాం సాయంకాల సమయంలో కొంత ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు మనం చూస్తే. ఇదిగోండి ఇక్కడ నుంచి నీళ్ళు వెళ్తాను. నీటి వృద్ధి, నీరు చూడండి ఎంత ఉధృతంగా ప్రవహిస్తున్నాయో. ఇందాక మనం చూసిన కాలువ.
కోకిలంపాడు గ్రామానికి వెళ్ళే దారిలో తిరువూరు నుండి మనం ఒక 3 కిలోమీటర్లు వచ్చి మరలా కోకిలంపాడు దగ్గర ఈ యొక్క కాలువ ఉంటుంది. కాలువలో మనం ఈ కాలువను చూసారా? కాలువ తిరువూరు నుండి తిరువూరు పట్టణంలో కోకిలంపాడు వెళ్ళేటటువంటి రోడ్డు తూర్పు వైపు ఉంటుంది. తూర్పు వైపు మనం వచ్చిన తర్వాత ఈ కాలువ ఉంటుంది చూసారా? ఈ కాలువ వైపు మనం ఉత్తరం వైపు వచ్చి ఒక 3 కిలోమీటర్ లోపలికి ఉంటుంది. ఆ వచ్చిన తర్వాత మనం ఇక్కడికి చూడండి, ఇక్కడ రావచ్చు అనమాట. చూసారు ఇక్కడ నీళ్ళు, ఇది కోకిలంపాడు వాగు అనమాట. kokilampadu Dam అని కూడా అంటారు. సూర్యుడి కాంతి చూడండి, నీళ్ళు ఎలాగా మెరుస్తున్నాయో.
సాయంకాల సమయంలో మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఇందాక మనం చూసింది ఇదిగోండి, ఈ కోకిలంపాడు వెళ్ళేటటువంటి గ్రామంలో వెళ్ళేటటువంటి దారిలో ఉన్నటువంటి ఈ యొక్క వాగు. ఈ వాగు దగ్గర ఇందాక మనం చూసింది దానిని kokilampadu Dam అంటారనమాట. ఇదిగోండి, ఇదే వాగు.
చూడండి, గ్రామీణ వాతావరణం, పచ్చని పొలాలు. ఈ సాయంకాలం.
మరి అందరం 10 మంది కూర్చున్నాం అక్కడ, వాళ్ళు వచ్చేది మాకు తెలియదు, అర్థమైందా?
ఇది కోకిలంపాడు వెళ్ళే రోడ్డు, కోకిలంపాడు వెళ్ళే రోడ్డు. ఇదిగోండి ఆ వాగు. సూర్యుడు అస్తమిస్తున్నాడు. కోకిలంపాడు నుండి వెళ్తే ఇది మెయిన్ రోడ్డు తిరువూరుకు. మనం తూర్పు వైపు వెళ్తే కోకిలంపాడు, పడమర వైపు వెళ్తే తిరువూరు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ విలువైనటువంటి సలహాలు సూచనలు కామెంట్ చేయండి. మన ఛానల్ చూస్తున్నటువంటి వారు మీ ఇష్టమైతే ఛానల్ అభివృద్ధి కొరకు సపోర్ట్ చేయండి. క్రొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు మన ఛానల్ చూడండి. బాయ్ బాయ్, అందరికీ నమస్కారం. మరొక వీడియోతో మీ ముందుకు. అంతవరకు సెలవు. మీ KR journey world.